భరణి గారు దివ్యాను మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారా అంటే ఖచ్చితంగా ప్లాన్ ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే ఎవరి గేమ్ వారిది, ఎవరి ఉద్దేశం వారిది. ఇప్పుడు నీకు ఇంకొక ఛాన్స్ ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే నేను నామినేషన్ తనుజన్ చేసింది కదా. సో తనుజన్ చేసినప్పుడు మనం ఏమనుకున్నాం, ఒక వీళ్ళు ముగ్గురు ఒక ఫ్యామిలీ లాగా ఉండేది, ఈ ముగ్గురు ఫ్యామిలీ విడిపోయింది, హ్యాపీగా ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారు అని అనుకుంటే, బట్ దివ్య ఆట అనేది అంటే ఈరోజు ప్రొద్దున వరకు అంటే టాస్క్ స్టార్ట్ కాకముందు వరకు భరణి గారితో కొంచెం మంచిగా మెగ్ అంటే ఒకరి ఉద్దేశాలు ఇంకొకరికి పంచుకోవడానికి ట్రై చేసింది. ఇప్పుడు ఏంటంటే భరణి గారికి ఏంటంటే వాళ్ళిద్దరిట్లో ఎవరు నామినేషన్ చేసినా బాధేస్తుంది అట. మరి ఇక్కడికి వచ్చింది ఎందుకు? గేమ్స్ ఆడుకోవడానికి, ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నామినేషన్లో పెట్టేసి ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకోవటానికి మాత్రమే కదా. బట్ ఇది ఇంకా ఇంకా సేఫ్ గేమ్ ఇంకెన్ని రోజులు ఆడతారు అని నాకు అనిపించేసింది. ఇంకా ఇన్ the same way గౌరవ్ను కానీ ఇంకా వేరేళ్ళని కానీ నామినేషన్ చేయనప్పుడు చెయ్యి చెయ్యకపోయావు అని చెప్తే తను క్లియర్గా చెప్పింది, నాకు ఎప్పటి నుంచో ఈ పాయింట్లు ఉన్నాయి, ఏంటంటే నేను నా వల్ల అదే తన వల్ల వీళ్ళిద్దరు విడిపోయారు అని చెప్పేసి అందరూ మాట్లాడడానికి కా కారణం తనుజ కాబట్టి నేను ఆ తనుజ దగ్గర నుంచి ఏదైతే చెప్పానో అది దాన్ని చెప్పడంతో నాకు నామినేషన్ ఇంకా వెళ్ళిపోయింది అన్నట్టుగా మాట్లాడింది. అంటే ఇక ఏంటంటే ఇక దివ్యాకు తనుజకు మధ్యలో ఉన్న వ్యత్యాసం అనేది అది ఉంది కదా, కొంచెం నాన్ ర్యాపు ర్యాపో లేకుండా ఉండటం, అంటే క్లోజ్గా ఉండకపోవడం, కానీ భరణి గారితో ఇద్దరు కరెక్ట్గా ఉండటం, ఇది అనేది ఏంటంటే ఒక పెద్ద వాళ్ళకు వాళ్ళిద్దరి మధ్యలో పెద్ద అగాధంలాగా అనిపించేసింది. ఇక మ్యానిపులేట్ చేయటం భరణి గారు ఇప్పటికైనా ఆడే ఆపేసి తన గేమ్ తను ఆడుకుంటూ సేఫ్ గేమ్ను పక్కకు పెట్టేసి బంధాలు బంధుత్వాలు అని చెప్పేసి ఏది లేకుండా ముందుకు ఆడితే బాగుంటుందేమో అని నాకు అనిపించింది. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.